నా పేరు శోభారాణి, అనంతపురం జిల్లా బుక్కరాయసముద్రం గ్రామం నా మాది. నేను చిలకమ్మ గుండమ్మ అనే వాళ్ళతో ఫస్ట్ స్టార్టింగ్ లక్ష రూపాయలు అప్పు తీసుకున్నా. మూడు రూపాయలు ఇంట్రెస్ట్తో ఇచ్చినారు వారానికని. ఇచ్చి మళ్ళీ నేను వారం వారము మూడు వేలతో వేసుకుంటూ వస్తున్నా. నేను వేయని టైంలో నిలబెట్టిన అమౌంట్కి మళ్ళీ పది రూపాయలు ఇంట్రెస్ట్ అన్నారు. మేమే రెండు లక్షలు ఇస్తాము, పది రూపాయలు ఇంట్రెస్ట్ వేరే వాళ్ళ దగ్గర తెచ్చినామన్నట్ల పది రూపాయలు ఇంట్రెస్ట్ బలవంతంగా తగిలించినారు. నాకు పది రూపాయలు ఇంట్రెస్ట్తో కూడా కట్టుకుంటూ వస్తున్నా. ఎప్పుడన్నా వారం నాకు ఎలాంటి టైంలో పత్రాలు కూడా బలవంతంగా రాపించుకున్నారు. ఈ నిలబెట్టిన అమౌంట్ కదా, ఇన్ని లక్షలు కదా, ఇన్ని లక్షలకు పత్రాలు రాసిమని రాపించుకున్నారు. అట్లా ఒక్కొక్క ఆమెకి ఫోన్పేల ద్వారానే లక్షల్లో వేసిన నేను అమౌంట్ వాళ్ళకి వేసుకుంటూ ఇప్పుడు ఎనిమిదో నెల వరకు క్యాష్ కట్టినాను, ఫోన్పే ద్వారా అమౌంట్ కట్టినా. ఎనిమిదో నెల నుంచి నాకు ఎక్కడ పుట్టలేదు, నాకు ఎక్కడ పుట్టలేదమ్మా, ఎవరి దగ్గర తెచ్చి కట్టాలనే కూడా వాళ్ళ కట్టడానికి కూడా భూములు తాకట్టు పెట్టి కూడా వడ్డీలు కట్టుకుంటూ వచ్చిన. అసలు కట్టుకోనంటే ఫస్ట్ వడ్డీలు చెల్లించి అన్నారు. వడ్డీల కిందనే లక్షల్లోనే కట్టించిన. ఎనిమిదో నెల నుంచి నాకు ఎక్కడ పుట్టలేదు. ఇంకా భూమి పెట్టడానికి కూడా మా ఆయనకు సోరియాసిస్ అన్న, ఆ హెల్త్ బాగుండదు, నా పిల్లల్ని చదివించుకుంటానా. తనకి ఇరవై సంవత్సరాల నుంచి సోరియాసిస్ వల్ల ఆరోగ్యం బాగుండదు. అందువల్ల నేను ఆరోగ్యం కోసమని అప్పు చేసుకున్న స్టార్టింగ్ లక్ష రూపాయలు. అది ఇంత బలైపోతాను కదా, ఇక్కడ పుట్టలేదు అని భూమి అమ్ముకుంటాను. వాళ్ళ అన్నకే నా భూమి తాకట్టు పెట్టి వీళ్ళకందరికీ వడ్డీలు కట్టించిన. స్టార్టింగ్కి యాభై రెండు లక్షలు తీసుకొని రిజిస్టర్ ఐకం పెట్టి అగ్రిమెంట్ రాపించుకున్నాము. మళ్ళా మళ్ళా మూడేళ్ళ తర్వాత మళ్ళీ అర్ధ ఎకరా పెట్టినా, వడ్డీలు కిందికని బలవంతంగా రాపించుకున్నారు. ఇప్పుడు వాళ్ళ చెల్లెళ్ళ మీద నేను ఎస్పీ సార్ దగ్గర కంప్లైంట్ ఇచ్చినానని భూమి ఎట్లా ఇడిపించుకుంటారో చూస్తామంటున్నారు. నేను ఎస్పీ సార్ దగ్గర కంప్లైంట్ ఇవ్వడానికి పోవడానికి కారణం కూడా నాకు నాకు టైం ఇచ్చండి ఒక అని ఇంటి దగ్గరకు వచ్చి బలవంతంగా బయట వాళ్ళ కూతురు నేను మంచి పిల్లని ఇంట్లోకి పంపిస్తామని చెప్పి ఇంటి దగ్గర ఇంటి దగ్గరకు వచ్చి తలుపులు కట్టెనంతా చింపేసి తలుపులు కొట్టుకుంటూ అల్లరల్లరి ఎస్పీ సారు ఇటుకలపల్లి డిఎస్ సిఐ సార్కి రెఫర్ చేసినారు. మా సిఐ సార్ బుక్కరాయసముద్రం సిఐ సార్ లీవ్లో ఉన్నాడని ఇటుకలపల్లి సిఐ సార్కి ఇచ్చినారు, చూడండి ఏమో కేసు ఏమని పిలిపించి న్యాయం చేయండి అని. సి ఇటుకలపల్లి సిఐ సారు వాళ్ళని పిలిపించినారు. పిలిపిస్తే పొద్దున్నే జనవరి ఫస్ట్ లీవులు ఉండడం వల్ల సోమవారం రాండమ్మా ఇటుకి మాట్లాడదామని చెప్తే మేము రాము, పోలీసులు అయితే ఏం చేస్తారు, అప్పులు కట్టద్దంటారా, పోలీసులు అయితే మేము ఎవరైతే మేము రాము అని అన్నారు. రామని వెనక్కి వచ్చేసినారు. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత పోలీసులు ఏం చేస్తారు వాళ్ళు ఏం చేస్తారని ఇంటి దగ్గరికి వచ్చి కట్టెను చింపేసి తలుపులు దబా దబా బద్దలు కొడుతున్నారు. నేను ఆ రోజు ఎక్కడా పోలేదు, ఇంట్లోనే ఉన్నాను, నా లోపలే దొరుకున్నా.
ఇది రావాలని బయటికి రావాలా అని నేను పోలీస్ వాళ్ళకి చెప్పినాను కదా, వాళ్ళు టైం ఇప్పిస్తాను, నేను కట్టనని చెప్పలేదు తల్లి, మీకు కడతానని చెప్పినాను. టైం భూమి అమ్ముకొని కడతానని చెప్పినాను. ఒక నాకు ఆరు నెలలు ఒకటి టైం ఇప్పించండి అని తప్ప నేను కట్టనని మిమ్మల్ని మోసం చేసేగా చెప్పింది. నా భూమి నాకు సేవ్ చేపిల్లన్నా, అప్పులైతే అమ్ముకొని కడతానని చెప్పిన వాళ్ళు ఇంత బ్లేమ్ చేసి నన్ను బజార్ పాలు చేసి. నాగేశ్ అన్న అని నా మా ఊర్లో ఆయనతో రెండున్నర లక్ష అప్పు తీసుకున్నాను నేను. రెండున్నర లక్ష అప్పు తీసుకుంటే ఫోన్పే ద్వారా ఆరు లక్షల ఇరవై రెండు వేలు వేసిన అన్న, క్యాష్ తొమ్మిది లక్షలు ఇచ్చిన అన్న. మళ్ళా ఇప్పుడు వాట్సాప్లో లక్షల ఎనభై ఇరవై ఎనిమిది వేలు కట్టాలని వాట్సాప్లో ప్రతి వారం మెసేజ్లు పెడుతున్నారు అన్న.